Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు వీడియో వచ్చేసి ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడే రాజ్మా కర్రీ అండి. నేను అది క్యాప్సికమ్ వేసి చేశాను. ఈ రాజ్మా కిడ్నీ బీన్స్ అని కూడా అంటారండి. ఇది దీంట్లో ఐరన్, ఫైబరు, ఖనిజాలు, విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే జీర్ణక్రియను కూడా బాగా మెరుగుపరుస్తుంది. ఆరోగ్యంగా ఉండటానికి బాగా ఉపయోగపడుతుందండి. గుండె ఆరోగ్యాన్ని కూడా చాలా కాపాడుతుందండి. అలాంటి ఈ కూర వారంలో రెండు మూడు సార్లు తింటే చాలా మంచిది రాజ్మాని. ఇంకా ఈ కూర నేను ఎలా చేశానో మీరు చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ ఇచ్చండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి, రాజ్మా పచ్చిగా ఫ్రెష్గా ఉన్నాయండి. అలాగే ఒక క్యాప్సికమ్ తీసుకున్నా, మూడు చిన్న టమాటాలు, మూడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసుకున్నా అండి. తీసుకుని ముందు రాజ్మాని కుక్కర్లో వేసి ఒకసారి బాగా కడిగేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసి స్టవ్ మీద పెట్టి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వండి. బాగా ఉడికితే రాజ్మా అనేది చాలా బాగుంటుంది. ఒక నాలుగైదు విజిల్స్ అయితే ఉడికిపోతుందండి. ఒకవేళ ఉడకకపోయినా మళ్ళీ ఇంకొకసారి విజిల్ పెట్టచ్చు, ఏం పర్వాలేదండి. అయితే మనకి విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు చూద్దామండి. ఆవిరంతా పోయిన తర్వాత ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. బాగా ఉడికితే మాత్రం మంచి టేస్ట్గా ఉంటుందండి రాజ్మా. ఆరోగ్యానికి, ఎముకల బలానికి చాలా మంచిదండి. చూద్దాము, మెత్తగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఈ వాటర్తో పాటే ఇవి కూడా కూరలో వేసేసుకుందాము. వాటర్ అయితే తీసేయాల్సిన అవసరం లేదండి. కూరలో వేసుకుంటే టేస్ట్గానే ఉంటుంది కూర. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువగానే పోసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇందులో ఒక పది జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు వేసిన తర్వాత ఆనియన్స్, టమాటాలు కూడా వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. రెబ్బలుగా ఇడిపోయేంత వరకు టమాటా కొంచెం మెత్తగా చూడండి ఈ విధంగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీనికి గ్రేవీగా ఇలా ముందుగానే ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకుంటే బాగుంటుందండి. ఇలా మిక్సీ పట్టిన గ్రేవీతో కూర అయితే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాసేపు చల్లారనివ్వండి. ఈలోపు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఒక నాలుగైదు వెల్లుల్లి రబ్బలు, చిన్న అల్లం, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, లవంగాలు, యాలిక, చిన్న దాల్చిన చెక్క వేసుకోండి. అలాగే దోసపప్పు వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. దోసపప్పు కూడా వేసుకొని బాగా మిక్సీ పట్టుకోండి. కొంచెం వాటర్ వేస్తే మసాలా అనేది మెత్తగా అయిపోతుంది. ఇవి చల్లారిపోయాయండి. ఆనియన్స్, టమాటా కూడా వేసేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి అదే కళాయిలో, లేదంటే మీరు వేరే కళాయి అయినా పెట్టుకోవచ్చు. నేను ఇదే కళాయిలో అయితే చేస్తున్నానండి.
ఇంకో
కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి. క్యాప్సికమ్ని ఇలా చిన్న ముక్కలు కట్ చేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని ఇది కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి క్యాప్సికమ్ని. ఇవి మరీ ఎక్కువ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం మెత్తబడితే సరిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే మనకి మెత్తబడిపోయాయి క్యాప్సికము. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని కలుపుతూనే ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడకనివ్వండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి, లేదంటే హై ఫ్లేమ్లో ఉంటే మాడిపోతుంది. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు మీరు స్పైసీకి తగ్గట్టుగా ఎంత కారం వేసుకుంటారో అంత వేసుకోండి. నేనైతే ఒక రెండు స్పూన్లు వేసాను. అలాగే పసుపు కూడా వేసాను. వేసిన తర్వాత ఇలా కలుపుతూనే ఉండాలండి. అడిగినైతే మాడిపోతుంది, చూసుకోండి. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. కొంచెంసేపు అలా కలిపిన తర్వాత చూడండి, ఆయిల్ లాగా మనకి పైకి వస్తూ ఉంటుంది. ఈ గ్రేవీ అయితే మాత్రం మంచి టేస్ట్గా ఉంటుందండి. మనం ఇందులో జీడిపప్పు, దోసపప్పు కూడా వేసాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకోండి. ఉప్పు కారాలు అనేది మీ ఇష్టం ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టు వేసుకోండి. మీరు ఎలా తింటారో అలా వేసుకోండి. ఈ కూర అయితే మాత్రం ఆరోగ్యానికి చాలా మంచిదండి. వారంలో రెండు మూడు సార్లు తింటే మంచిది. ఒకసారి బాగా కలిపేసిన తర్వాత స్టవ్ లో ఫ్లేమ్లో నుంచి ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉంచండి. చూడండి, నిమిషం తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చింది చూసారా. ఇప్పుడు మాడిపోకుండా మాత్రం చూసుకోండి. కూర అయితే ఎప్పుడైనా మాడిందంటే మాత్రం దాని టేస్టే మారిపోతుంది. ఆ విషయం అందరికీ తెలిసిందే కదా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉడకబించి పక్కన పెట్టుకున్న ఈ రాజ్మాను కూడా వేసేసుకుందాము. వేసేసిన తర్వాత వాటర్ అయితే వేసుకోండి. వాటర్ కొంచెం మునిగేలాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. స్టవ్ను మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతుంది. ఇలా కలుపుతూనే ఉండండి. మీరు వేసిన ఉప్పు సరిపోయిందో లేదో మాత్రం ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత చాలకపోతే కానీ ఇలాంటి టైంలో వేసుకోండి, సరిపోతే పర్వాలేదు. ఇంకా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఆల్రెడీ రాజ్మా మనం ఉడకబెట్టేసాం కాబట్టి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఈ టైంలో కొత్తిమీర అయితే వేసుకోండి. వేసుకొని అలా కలుపుతూ ఉండండి.
రాజ్మా
బరువు తగ్గడానికి బాగా ఉపయోగపడుతుందండి. అలాగే ఎముకలు బలంగా ఉండడానికి, ఎముకలు నొప్పి రాకుండా ఉండడానికి కూడా చాలా మంచిదంట. అలాగే చక్కెర వ్యాధి ఉన్న వాళ్ళు కూడా ఇది వారంలో రెండు మూడు సార్లు తీసుకుంటే, రాజ్మా ఏదో ఒక రూపంలో తీసుకుంటే చాలా మంచిదండి. ఇది గుగ్గిల్లా కూడా ఉడకబెట్టేసుకొని మనం కొంచెం అంత సాల్ట్, కొంచెం అంత కారం వేసుకొని తింటే కూడా హెల్త్కి మంచిదండి. మరీ ఎక్కువ వేసుకోకుండా ఇలా వేసుకొని తింటా కూడా బాగుంటుంది. అలాగే కూరలు కూడా చేసుకుని తింటే బాగుంటుందండి. చూడండి, ఇంకా కూర అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లోనే పెట్టుకుని బాగా కూర దగ్గరగా అయ్యే వరకు ఇలా ఉడకనివ్వండి. చూడండి, కలుపుతుంటే దగ్గరగా ఉన్నట్టు ఉంది కదా. ఈ మాత్రం గ్రేవీ అనేది ఉండాలండి. లేదంటే మనకి ఓన్లీ రాజ్మా ఒకటే తగులుతూ ఉంటుంది తినేటప్పుడు. అలా కాకుండా కొంచెం గ్రేవీ ఉంటే ఆ గ్రేవీతో మనం రైస్లో, చపాతీ, రోటీ దేనికైనా సరే చాలా బాగుంటుంది అనమాట. ముఖ్యంగా పిల్లలు, పెద్దలు అందరూ తినగలిగే ఆరోగ్యకరమైన ఫుడ్ అండి ఇది రాజ్మా అనేది. కంపల్సరీగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. నా వీడియో మొత్తం చూస్తున్నారు కానీ లైక్లు అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని కూర రెడీ అయిపోయిందండి.
ఇంకా సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. చూసారా కూర ఎంత బాగుందో, మంచి స్మెల్తో చాలా టేస్ట్గా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ చూడండి, నచ్చితే కంపల్సరీ లైక్ ఇవ్వండి. చూసి వదిలేస్తున్నారు, మీలాంటి వాళ్ళు లైక్ ఇస్తేనే కదా నా వీడియోస్ అనేది ముందుకెళ్తాయి. ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మీరు ఎలా చేశారో కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. Thanks for watching.